ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
జీవన మంత్రం అష్టాంగ యోగం ఈ శీర్షికలో భాగంగా పతంజలి యోగ భాష్యంలోని అష్టాంగ యోగంలో మనం యమ, నియమ, ఆసన, ప్రాణాయామకి సంబంధించిన అంశాలని శ్రీ యోగా రామచంద్ర గారి ద్వారా విన్నాం. మరి ఈరోజు మనకి అంశం ఏంటంటే ప్రత్యాహారంకి సంబంధించి ప్రత్యాహార నియమాలు ఎట్లా ఉన్నాయి?
ఏంటి
వీటి
స్వవిషయ చిత్తస్వరూపానుకార ఇవేంద్రియాణం ప్రత్యాహార. ఇవే అంటే స్వవిషయ చిత్తస్వరూపానుకార ఇవేంద్రియాణం ప్రత్యాహార అంటే నీ యొక్క జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు వాటి స్వభావ సిద్ధమైన కర్మలు మానేసి మనసుతో లయమైనప్పుడు ప్రత్యాహార స్థితి ఏర్పడుతుంది. చాలా డీపే, ఇక్కడి నుంచి వస్తుంది కొద్దిగా, ఇక్కడ వరకు కర్మయోగం. తర్వాత ఏంటంటే మనము ఇక్కడ ప్రత్యాహారము, ఆహారం అంటే జనరల్ తెలిసేదేంటి, తీసుకునేది, భుజించేది.
మనకు తీసుకునేది,
ఇక్కడ ప్రత్యాహారం అంటే ఆహారం, కళ్ళకు దృశ్యాల ఆహారం, చెవులకు శ్రవణం ఆహారం, నాసికకు గంధం ఆహారం, నాలుకకు రుచి ఆహారము, శరీరానికి స్పర్శ ఆహారంగా. ప్రత్యాహారము వీటికి బదులుగా తీసుకునేది ఆహారం. వీటికి బదులుగా ఎక్కడ తీసుకోవాలా? అక్కడ తీసుకోవద్దు, బయట నుంచి తీసుకోవద్దు. మీరు లోపలికి వెళ్ళి నువ్వు దృశ్యాలు చూసుకోవాలా, నువ్వు శబ్దాలు వినాలి, గంధము, రుచి, స్పర్శ అన్నీ లోపల నుంచి జరిగేదే ప్రత్యాహార స్థితి. ప్రత్యాహారం ఆహారానికి బదులుగా ప్రత్యామ్నాయ ప్రభుత్వం అంటారా. ఈ మనం బయట నుంచి తీసుకునే ఆహారానికి బదులుగా తీసుకునేది ప్రత్యాహార స్థితి. బయట నుంచి తీసుకోవద్దు ఇక.
అదే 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 లోపల నుంచి.
ప్రత్యాహారం అంటే లోపల నుంచి తీసుకునేదే ప్రత్యాహారం అంటారు. నువ్వు కళ్ళు మూసుకున్నావు కదా, కళ్ళు మూసుకున్నప్పుడు నీ లోపల దృశ్యాలు చూసుకోవాలి. నీలో ఇప్పుడు మనం ప్రపంచంలో ఉన్నాం కదా, మనలో ఒక ప్రపంచం ఉంది, మనం ప్రపంచంలో మనలో ఒక ప్రపంచం ఉంది.
అవును,
ఆ ప్రపంచానికి మనమే అధిపతి. అక్కడ ఏం జరుగుతున్నాయి అంటే మనం ప్రపంచంలో చూస్తున్నాం, అక్కడ గొడవలైనాయి, ఇక్కడ గొడవలైనాయి, ఇక్కడ మంచి ఉన్నాయి, అక్కడ మంచి ఉన్నాయని చెప్తున్నాం. ఇక్కడ నీకు ఎంత మంచి ఉంది, ఎంత చెడు ఉంది తెలుసుకునే ప్రయత్నం చేయడం ప్రత్యాహారము.
ప్రత్యాహారం.
అది లోపలికి వెళ్ళిపోతే ప్రత్యాహార స్థితి వస్తే కానీ ధారణ రాదు. అంటే ఇది అన్ని తెలుసుకుంటే కానీ ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. లోపలికి వెళ్ళడానికి చేసే ప్రయత్నమే ప్రత్యాహారం. ప్రత్యాహారం చాలా అద్భుతమైన విషయం. అది రావడానికి ప్రయత్నం చేయాలి. ప్రత్యాహారం ఇందులో కూడా భక్తి, కర్మ, జ్ఞానం అన్నీ ఉన్నాయి చూడు, అన్నీ. ఇది కర్మయోగానికి సంబంధించింది. ప్రత్యాహారం అంటే మనము ఇప్పుడు అదే ఇంద్రియాల ద్వారా, ఏదైతే ఇంద్రియాల ద్వారా మనం చేస్తున్నామో అది కళ్ళు లోపల నుంచి వెళ్ళి కళ్ళు మూసుకొని లోపల దృశ్యాలు చూడాలి. శబ్దాలు కూడా లోపల నుంచి ఘంటానాదులు, గజ్జల చప్పుడు, ఏంటి సన్నినాదాలు, సముద్రఘోష లోపల ఉన్నాయి, పెద్ద మనకు అన్నీ లోపల ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ ఉన్నాయి లోపల. కానీ మనం అక్కడ లోపలికి వెళ్ళే స్థితి సంపాదించుకోవాలి. లోపలికి వెళ్ళడానికి సాధన అవసరం. లోపలికి వెళ్తే సాధన చాలా అవసరం. సాధన చేస్తూ చేస్తూ వెళ్తే విషయం మనకు అర్థమవుతుంది, మనకు ఆ శబ్దాలు కూడా వినపడతాయి. ఒక్కొక్కసారి సమాధికి వెళ్ళినప్పుడు స్పర్శ కూడా ఏర్పడుతుంది. అంటే మనం శబ్దాలు వినపడతాయి, దృశ్యాలు కనపడతాయి, గంధము, రుచి, టేస్ట్తో పాటు స్పర్శ కూడా అన్ని లోపల నుంచి జరిగే అక్కడికి వెళ్ళొచ్చు. అందుకొరకే వెళ్ళడానికే భయం. ఎందుకంటే అనోరణీయం మనోమహియానం అని చెప్తుంది వేదం. ఏంటంటే చాలా అణువు కంటే చాలా సూక్ష్మమైంది కదా మన స్వరూపం. అందుకు వెళ్ళాడంటే అది చాలా భయంకరమైన చీకటి ఉంది. ఆ చీకటి నుంచి దాటి వెళ్తే కాంతి, అద్భుతమైన కాంతి మనలో మన స్వరూపం. ఆ స్వరూపం దగ్గరికి వెళ్తే ఇంకా బయట ఏం అవసరం ఉండదు. ఇక్కడ బాధలు ఉండవు, భయం ఉండదు. ఇంకా నీ స్వరూపం నేను అర్థం చేసుకుంటే మన జీవితం యొక్క లక్ష్యం ఇక్కడికి వచ్చిన దానికి మన యొక్క గమ్యాన్ని చేరుకునే ఒక దారి ఏర్పడుతుంది.
అష్టాంగ యోగంలో 5 మెట్లు మనం పూర్తి చేసాము. ఆరో మెట్టు అయిన ధారణ గురించి మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారు.
ధారణ దేశబంధ చిత్తస్య ధారణ, దేశబంధ చిత్తస్య ధారణ. ఈ అష్టాంగ యోగంలో యమములు ఎట్లయితే ఉన్నాయో నియమాలు, ఆసనాలు, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ. ధారణ దేశబంధ చిత్తస్య ధారణ. ఇక్కడ మనం ఆల్రెడీ మనం ప్రత్యాహారంలో తెలుసుకున్నాము. నీ యొక్క ప్రత్యాహార స్థితిలో ఏం చేసుకున్నావు, బయట నుంచి నీ దృష్టి, శబ్దాలు అన్నీ లోపలికి మళ్ళించాలా. ఇక్కడ ఏదో ఒక వస్తువు పైన కానీ, విగ్రహం పైన కానీ, నీకేది నచ్చితే ఆ వస్తువు పైన, వ్యక్తి పైన, గురు పైన, భగవంతు పైన అక్కడే ఉంచాలని, అక్కడే ఉంచడం, అక్కడే నిలపడం, మనసు నిలపడం ధారణ అవుతుంది. ధారణలో అంత పెద్ద కష్టం కాదు. ధారణ అంటే కేవలం 12 second thoughtless mind is called ధారణ. అంటే మనసు 12 సెకండ్లు మాత్రం ఆపగలిగితే ధారణ వచ్చింటే. ధారణ మీన్స్ కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత. ఏకాగ్రత కోసం నువ్వు 12 సెకండ్లు ప్రయత్నం చేసావు. 12 సెకండ్లు ఆలోచన లేని స్థితి కలిగితే ధారణ. ధారణ యొక్క ప్రభావమే ముందుకెళ్ళచ్చు. కానీ కాకపోతే ఆ దానికోసము మనము ఎక్కడ ఏ స్థలంలో కూర్చుంటే మనకు ధారణ వస్తుంది, ఎక్కడ ఏ యొక్క విషయాన్ని ధరిస్తే మనకు ధారణ. నువ్వు చెట్ట, గుట్టన, పుట్టన, సముద్రమా, సూర్యుడు, చంద్రుడా, విగ్రహమా, నీ యొక్క నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు వాళ్ళనా, నీ అమ్మాయినా, అబ్బాయినా, లేకపోతే భార్యనా, భర్తనా, లేక గురువునా, ఆ ఒక్క వ్యక్తి నీకు ఎవరిని ఎక్కువ ప్రేమిస్తున్నావు వాళ్ళని కూడా తీసుకోవచ్చు. భగవంతుని తీసుకోవచ్చు, కృష్ణుని, రాముడా, కృష్ణుడా, ఎవరా, లేకుంటే ఓంకారమా.
అంటే అనేకమైన చాలా మటుకు వైదికంగా తెలిసిన వాళ్ళందరూ ఇక్కడ భగవంతుని నామాన్ని తీసుకోవడం జరుగుతుంది. తర్వాత తస్య వాచక ప్రణవ, భగవంతుని నామం ఓంకారం అని తెలబడదు కాబట్టి అతని యొక్క అర్థం ఏంటి?
హ్మ్.
తద్వా తదర్థ భావనం.
హ్మ్.
ఓంకారము ప్రణవ నామం అంటున్నాం అంటే తస్యవాచక ప్రణవం అంటే భగవంతు నామం ఓం అంటున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అది అర్థం ఏంటి? ఆ అర్థ సహితంగా అంటే అతను సర్వ ఆధారుడు, అన్నిటికీ ఆధారం అతడే, సర్వశక్తిమంతుడు, అజుడు, అముడు, నిత్యుడు, పవిత్రుడు, సృష్టికర్త, ఆయన సృష్టిస్తుడు, పోషకుడు, లయకారకుడు.
హ్మ్. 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 హ్మ్.
అతన్ని సృష్టి నడుపుతున్నాడు, పోషిస్తున్నాడు, ఉత్పన్నం చేసిండు, పోషిస్తున్నాడు, ఒకసారి లయం చేస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. లయం చేస్తుంది. హ్మ్.
మనం చూస్తున్నాం, మన కళ్ళతో ఎన్నో చూసినాం. ఇప్పుడు చిత్ర విచిత్రం కాదు, బాగా ఆయన సృష్టి చాలా చిత్ర విచిత్రంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అతను సత్యచిత్త ఆనంద స్వరూపుడు.
హ్మ్.
కాబట్టి ఆ భావంతో మనము చూడగలిగితే, ఆ భావంతో ధరించగలిగితే, ఆ భావన ఓంకారం కానీ ఒక లైట్ కానీ ఏదైనా సరే నీకు ఏది ఇష్టమైతే అది కొంతసేపు ఉంచుకోగలిగితే, అంటే ఏ విషయాలు రావద్దు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మనసు పరుగుతూనే ఉంటుంది, మనసు ఆగదు, నిండదు.
హ్మ్. మనం ఏదైతే విషయం గురించి ఆలోచించాలనుకుంటున్నామో అదే విషయాన్ని 12 సెకండ్ల పాటు ధరించడాన్ని.
అదే విషయాన్ని కనీసం 12 సెకండ్ల పాటు ధరించడం. 12 సెకండ్లు ధరించిన తర్వాత మనసు పరిగెత్తది, మళ్ళీ you have to bring back.
హ్మ్. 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 అవును. హ్మ్.
నువ్వు 12 సెకండ్లు ఆగి అంటే ధారణ వచ్చినట్టు, కాన్సన్ట్రేషన్ వచ్చినట్టు, ఏకాగ్రత వచ్చినట్టు.
హ్మ్.
కానీ 12 సెకండ్ల తర్వాత కూడా ఆగాలని కాదు, ఆగితే మంచిది.
హ్మ్.
ఆగకపోతే మళ్ళీ బయటకు వెళ్తుంది మనసు, నిన్ను ఏదో మభ్యపెట్టి వెళ్ళిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఆహా ఎక్కడింది, నీ బంధువుల దగ్గరికి వెళ్తుందా, నీ మిత్రుల దగ్గరికి వెళ్తుందా, నీకు వ్యాపారం దగ్గరికి వెళ్తుందా, నీ ఉద్యోగం దగ్గరికి వెళ్ళిందా, ఇంకా ఏ విషయం వారికి వెళ్ళింది అని చూసుకొని మళ్ళీ అక్కడ నీకు ఆనందం లభించదు అని మనసుకు కన్విన్స్ చేసి మళ్ళీ రప్పించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Please don't go outside, నువ్వు నా దగ్గర ఉండు అని చెప్పు.
హ్మ్.
నీ మనసు నీకు సేవకుడు,
హ్మ్. అవును.
నువ్వు యజమాని, మనసు సేవకుడు.
హ్మ్.
ఒక రథానికి ఒక రథం ఉందనుకో, గుర్రాలు 5 ఉన్నాయా, అవి ఇంద్రియాలు, మనసు కళ్ళెము, బుద్ధి సారథి, ఆత్మరథికుడు, ఆత్మ యజమాని, ఆత్మ ఆధీనంలో బుద్ధి, బుద్ధి ఆధీనంలో మనసు కళ్ళెం.
హ్మ్. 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 హ్మ్.
అంటే నీ ఆధీనంలో నువ్వు రథికుడు, నీకు సేవకుడు కదా, సేవకుడులాగా ఉండాలి.
అవును.
కానీ తను ఇష్టం వచ్చినట్టు వెళ్ళకుండా చూసుకోవడం అంటే మీ ఇంద్రియాల ద్వారా వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని కంట్రోల్ చేసేవారు బుద్ధి, సారథి దాన్ని నడిపేవాడు.
హ్మ్.
అంటే బుద్ధి మనసు ఏకమైనప్పుడు ఇష్టం వచ్చినట్టు వెళ్తాయి.
హ్మ్.
అట్లా వెళ్ళకుండా ఉండాలంటే పైన ఎవరున్నారో రథికుడు, రథికుడు చెప్పినట్టు బుద్ధి వినాలి, బుద్ధి చెప్పినట్టు మనసు వినాలి, మనసు చెప్పినట్టు ఇంద్రియాలు.
హ్మ్. ఇంద్రియాలు వినాలి. హ్మ్.
ఒకటికొకటి అవినా సంబంధం, కోఆర్డినేషన్.
హ్మ్. హ్మ్.
అందుకని మనం సుఖంగా ఉండాలంటే coordination, physical body, mental body and and soul. అంటే మన శరీరము, మనసు, ఆత్మ యొక్క సంయమమే.
అవును.
మనం ఆత్మ ఒకటి చెప్తుంది, మనసు ఒకటి ఆలోచిస్తుంది, మాట ఒకటి అవుతుంది. అట్లా కాకుండా మూడింటి యొక్క సంయమమే మన సుఖ జీవనానికి ఆధారం.
అదే యోగం.
అదే యోగం, నిజంగా అదే యోగం.
అదే యోగం.
యోగం అంటే భగవంతునితో సంబంధం ఏర్పరచుకోవడం, భగవంతునితో కలయిక.
అంతే.
ఇవన్నీ భగవంతుని సాధనలో భాగాలు.
హ్మ్.
ఎట్లా అంటే జ్యోతి వెలిగించడానికి మనకేం కావాలి?
హ్మ్.
ఒక ప్రమిద అవసరం, నూనె నెయ్యి అవసరం, వత్తులు అవసరం, ఒక స్టూలో ఒక ప్లేస్ అవసరం, తర్వాత అగ్గిపుల్ల కూడా అవసరం.
హ్మ్. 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 అవును.
అవన్నీ ఉపకరణలు జ్యోతి వెలిగించడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఆసనాలు, ప్రాణాయామం ఇవన్నీ కూడా నిన్ను నువ్వు తెలుసుకోవడానికి సహకరించేవి.
హ్మ్.
నిన్ను తెలుసుకోవాలని ఉపకరణలుగా పనిచేస్తాయి.
ఇవన్నీ ఉపకరణాలుగా పనిచేస్తాయి. హ్మ్.
నీవేమిటి అని అర్థమవుతుంది.
హ్మ్.
అయ్యో నేను I'm not physical body, ఇదెన్నో ఒకరోజు ఇది నన్ను మోసం చేస్తుందని కూడా అర్థమవుతుంది. ఏ అనారోగ్యం రాకుండా ఉండొచ్చు నువ్వు, కానీ నియమాలు పాటించవు.
హ్మ్.
ఇప్పుడు యమ నియమాలు అనుకున్నా అవి నియమాలు పాటించగలిగితే, యమ నియమాలు పాటించగలిగితే ఆరోగ్యంగా ఉండొచ్చు.
అవును. అవును. హ్మ్.
ఇప్పటివరకు నాకు 74, 74 years over, no tablet, no the.
హ్మ్.
మా ఇంట్లో ఎవరు కూడా ట్యాబ్లెట్స్ వాడరు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఎంత ఏజ్ అని ట్యాబ్లెట్స్ ఉండవు, ఏముండవు.
హ్మ్.
అంటే మనము స్వచ్ఛమైన జీవితాన్ని గడిపేటప్పుడు మనకు ఈ బీపీ కానీ ఇవన్నీ ఉండవు.
హ్మ్.
అంటే చాలా క్రోధము, ఆవేశము, ద్వేషము వాటి వల్ల మళ్ళీ మళ్ళీ మన సంపాదన కూడా
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏదో ఇంకెక్కువ సంపాదించాలి, ఇతరులది మనం తీసుకోవాలనే భావన ఉన్నప్పుడు కొంత మలినం ఏర్పడుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
మలినం ఏర్పడినప్పుడు ఇక్కడ మనసులో మలినప్పుడు శరీరంలో కూడా మలినం ఏర్పడుతుంది.
హ్మ్.
అట్లా మన శరీరాన్ని శుద్ధంగా ఉంచుకోవడానికి
హ్మ్. అంటే దాదాపు మనకు మానసిక ఆరోగ్యం శారీరకంగా కూడా చాలా ప్రభావం చూపిస్తుంది.
చాలా మానసిక ఆరోగ్యం. అందుకొరకే ఇప్పుడు మానసికంగా ఆరోగ్యంగా లేకపోతే శరీరం పనిచేస్తే సరిపోద్ది. ఇప్పుడు మన శరీరం బాగుంది, ఎవరైనా వచ్చి మీరు వచ్చి రమ్మన్నారు అనుకో, బయటకు వెళ్దాం ఇక్కడ కాలేజ్ అంటే నా మనసు బాగాలేదంటావు.
హ్మ్. హ్మ్.
లేదు మనసు బాగుంది, శరీరం సహకరించట్లేదు, నాకు అనారోగ్యం ఉంది, నేను రాలేదంటావు.
హ్మ్. హ్మ్.
అంటే రెండు యొక్క సమన్వయం అవసరం.
హ్మ్.
శరీరం మనసు సమత్వం యోగ ఉచ్యతే అంటాడు.
హ్మ్.
ఈ రెండు కూడా ఆసనాలేమో శరీరానికి, ప్రాణాయామం ధ్యానం మనసు కోసం.
హ్మ్. మనకి. హ్మ్. హ్మ్.
ధ్యానం వరకు వెళ్ళాలి తప్పనిసరి.
హ్మ్.
ప్రాణాయామం ప్రాణశక్తిని పెంచుకోవడానికి you can get more and more vital energy.
హ్మ్. హ్మ్.
Vital ఎనర్జీని పెంచుకోవడానికి, ప్రాణశక్తిని పెంచుకోవడానికి సహకరిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రాణశక్తి లేకపోతే ఆక్సిజన్ అందిస్తుంది చూడు హాస్పిటల్లో,
హ్మ్. హ్మ్.
మనం ఇది సాధన ద్వారా మనం రోజు చేసుకున్నట్టయితే అద్భుతమైన ప్రాణశక్తి ఉండడం వల్ల మనకు అనారోగ్యం కాదు, ఆయాసం కానీ అలసట కానీ ఉండదు, అలసట కూడా ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి నాకు అలసట వచ్చిందనే భావన కూడా ఉండదు ఎంత పని చేసినా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దాంతోపాటు సరైన టైంలో భుజించడము, సరైన టైంలో నిద్రించడం చాలా అవసరం.
హ్మ్.
అది చాలా అతి ముఖ్యమైన పాత్ర భోజనము.
ఆత్మికమైన. హ్మ్.
ఆహార శుద్ధి, సత్వశుద్ధి, సత్వశుద్ధి ధృవ స్మృతి, స్మృతి లాభే సర్వగ్రంథినాం విప్పన మోక్ష అంటాడు చూడు.
హ్మ్.
ఆహార శుద్ధమైన ఆహారం తీసుకోవడం చాలా అవసరం. ఏది అరిగిస్తుందో అది ఆహారం.
హ్మ్.
ఇవన్నీ దీనికి పనికొస్తాయి. ఆహార శుద్ధం, శుద్ధమైన ఆహారంలో శుద్ధమైన మనస్సు, శుద్ధమైన జ్ఞానము లతో పాటు గ్రంథుల నుంచి విప్పుకొని అన్ని గ్రంథులు ముళ్ళు విప్పేసి తర్వాత మోక్షానికి అర్హత కలిగిస్తున్నాడు, అర్హత కలిగిస్తున్నాడు ఆహార శుద్ధం వల్ల.
హ్మ్. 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 హ్మ్.
సో ఇక్కడ భగవద్గీతలో కూడా అదే చెప్పిన, యుక్త ఆహార విహార యుక్త చస్య కర్మ యుక్త స్వప్న బోధస్య యోగ భవతి దుఃఖ అంటాడు.
హ్మ్. హ్మ్.
యుక్తమైన ఆహారము, యుక్తమైన విహారము, యుక్తమైన నిద్ర, వీటి వల్ల నీకు దుఃఖాలు తొలగిపోతాయని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహారముతోనే సప్తధాతువులు ఇచ్చుడు.
హ్మ్.
ఆహారము మనం తీసుకున్న ఆహారము రసంగా, రక్తంగా, మాంసంగా, మజ్జగా, అస్థిగా, వీర్యంగా, శుక్లంగా, మేధ, మనసు కూడా తయారవుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అదే. అవును.
చూడు, మనం మన ఆహారమే మనం చూడు, పళ్ళు తిన్న వాళ్ళ ఆహారము వేరుగా ఉంటుంది, శాకాహారం తిన్న వాళ్ళ మనసు వేరుగా ఉంటుంది, మాంసాహారం తిన్న వాళ్ళ మనసు వేరుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం తీసుకుంటే ఆహారమే, కారం మసాలాలు తిన్న వాళ్ళు వేరు ఉంటుంది, కోపం వస్తుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సాత్వికంగా ఉంటే కొద్దిగా ప్రశాంతంగా ఉంటారు. ఇక పళ్ళు పాలు తినేవాళ్ళు వాళ్ళు వేరేగా ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఆహారమే మన మనస్సే, మన ఆహారమే మన మనసుగా తయారవుతుంది.
హ్మ్.
కాబట్టి సూక్ష్మము, స్థూలము, తర్వాత మధ్యంగా ఉంటుంది.
హ్మ్.
మధ్యము రక్తంగా, మాంసంగా, స్థూలము మలినాలుగా, సూక్ష్మమైనది మనసుగా తయారవుతుంది మనం తీసుకున్న ఆహారం.
హ్మ్. హ్మ్.
So this is most important.
హ్మ్.
ముఖ్యంగా అక్కడ ఆహారం దగ్గరనే పడిపోతారు చాలా మటుకు, చాలామంది అక్కడ కంట్రోలింగ్ ఆఫ్ టంగ్, అందుకు కేచరి ముద్ర అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ టంగ్ని కంట్రోల్ చేసుకొని కేచరి ముద్ర నాలుక లోపల చేసి మళ్ళీ చేసి ఉంచేస్తే దీనికి ఒక ఎక్సర్సైజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాప నాలుక రెండు పనులు చేస్తుంది, మాట్లాడుతుంది, భోంచేస్తుంది.
హ్మ్. ఆ! రుచిని జలుపుతుంది దానికి.
రెండు పనులు.
హ్మ్.
ఈ రెండు కళ్ళు ఒకే పని చేస్తుంది, రెండు చెవులు ఒకే పని చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఒక్కదానికి రెండు పనులు ఉన్నాయి కాబట్టి అక్కడెక్కడో ఒక పొరపాటు జరిగితే మళ్ళీ చాలా అపాయం కదా.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా భోజనం దగ్గర కూడా, భోజనం దగ్గర మనం ఏం చేస్తుంటే రుచికరమైన ఆహారాలు అయితే కనపడితే మనం ఎక్కువ తినాలనుకుంటాం.
హ్మ్.
అది తినడం వల్ల మనకు అధికమైన ఆహారం వల్ల ఎక్కువ ఆహారం తీసుకుంటే అతిగా అది విషంగా తయారవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఎంత అవసరమో యుక్తమైన ఆహారం ఎంత అవసరమో అంత తీసుకోవాలి.
హ్మ్.
నీ ఆహారం నీకే ఉంటుంది కదా.
అవును.
అంటే ఎవరి అక్కడ అంటుంటారు కానీ దాని దానిపై కానీ వారికి నామని అంటే ప్రతి గింజ మీద మన పేరు ఉంటుంది కాబట్టి మన ఆహారం మనకే ఉంటుంది కాబట్టి మనకు తెలియక ఎక్కువ తినాలి ఎక్కువ తినాలి అనుకుంటాం. ఆ ఎక్కువ తినకుండా ఎంత అవసరమో అంత తినట్టయితే ఆహా, దీనివల్ల ఏమవుతుందంటే మనము ఒక చాలా గాల్లో తేలినట్టు, అంటే బాడీ హెవీగా కాదు, బాడీ బరువు కాదు, ఆ బరువును కూడా పెంచుకోకుండా చూసుకోవాలి. ఎంత అవసరమో అంతే ఉన్నట్టయితే గాలిలో తేలినట్టు ఉంటాం. ఎక్కడ పనికి అలసట ఉండదు, ఆయాసం ఉండదు. ఎక్కువ తింటేనే ఆయాసం అవుతుంది, తక్కువ తింటే నీరసం. తక్కువ తినమని చెప్పలేదు, ఎక్కువ కూడా తినద్దు. వయసును బట్టి తక్కువ అయిపోతుంది. ఆటోమేటిక్ 60 సంవత్సరాల తర్వాత గెట్ బ్యాక్ why. ఎందుకంటే మన జీవకణాలు 40 సంవత్సరాల దాకా 100% జీవకణాలు ఉత్పన్నమైతే 100% క్షీణిస్తుంటాయి కదా. అయితే 40 సంవత్సరాల తర్వాత ఈ జీవకణాలు 100% క్షీణిస్తాయి కరెక్ట్ 40 సంవత్సరాలు. కానీ 90% ఉత్పన్నమవుతాయి. మళ్ళీ 50 ఇయర్స్ తర్వాత 80%, 60 ఇయర్స్ తర్వాత 70% ఉత్పన్నమవుతాయి. క్షీణించేది మాత్రం
100% పోతుంటాయి. కానీ అది ఉత్పత్తి అవడం మాత్రం 10% 10%
తగ్గుతూ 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 నీకు 70 ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంకా 50% అయిన తర్వాత మనకు చాలా నరాల వీక్నెస్ ఇవన్నీ అవుతుంటాయి కదా. చాలా నడక రక్తహీనత, కాన్స్టిపేషన్ అవుతుంది, different of disorders will take place చాలా. అందుకొరకే ప్రాణాయామం మనకు చాలా హెల్ప్ చేస్తుంది. ఈ విధంగా ధారణ కూడా ఒకసారి నిశ్చలంగా ఉంటే మళ్ళీ అద్భుతమైన శక్తి ఏర్పడుతుంది. నీలో అనంతమైన శక్తి ఉంది, నువ్వు లోపలికి వెళ్ళడం అవసరం.
అది అంతర్ముఖంగా వెళ్ళడం అనేది
స్వామి వివేకానంద ఏమంటే whatever you want you can get it from inner side only, లోపల నుంచే తీసుకుంటాడు. ఆయన విద్య అంటే ఏమంటాడు, ఆయన ధ్యానమే విద్య అంటాడు. ధ్యానం లేనిది విద్య కాదు అంటాడు. అంటే కాబట్టి మనం దాన్ని బాగా తెలుసుకోవాలి. ధారణ గురించి ఎంత చెప్పినా తక్కువే.
రేపటి భాగంలో అష్టాంగ యోగంలోని చివరి అంశాలైన ధ్యాన మరియు సమాధి గురించి విందాం.